హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి చామదుంపలతోటి జిగురు లేకుండా పులుసు ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూద్దాము. ఈ చిన్న టిప్పు పాటించి chamadumpalapulusu చేసినట్టయితే జోము లేకుండా chamadumpalapulusu చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఈ చిన్న చిట్కాతో చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే chamadumpalapulusu అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేలాగా ఉంటుంది. మన ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూసేవారైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేను ఒక పావు కేజీ చామదుంపలు తీసుకున్నానండి. అలాగే ఇప్పుడు పైన పొట్టు తీసేయాలి. మీరు చామదుంపలు ఎక్కువ మోతాదులో తీసుకున్నా కూడా ఈ చిన్న చిట్కాతో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా పైన పొట్టు అంతా తీసేయాలి. ఇలా తీసిన తర్వాత మీకు ఏ సైజులో ముక్కలు కావాలో అలా ఆ సైజులో కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఇలానే పొట్టు తీసేసి శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనము ఒక బౌల్లోకి తీసుకుందామండి ఈ ముక్కలన్నీ. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత దీంట్లో నీళ్లు లేకుండా చూసుకోండి. అలాగే కాస్త సాల్టు, ఒక స్పూన్ సాల్ట్ను వేసుకొని బాగా మనం పిసుకుతూ కడగాలండి వీటిని. మనం కాకరకాయలు ఎలా అయితే ఉప్పు వేసి బాగా పిసుకుతూ కడుగుతామో అలాగే సేమ్ ఇలా కడగాలి. నీళ్లు లేకుండా ఉప్పు వేసి మాత్రమే ఇలా పిసుకుతూ కడగాలి. మనం ఇలా కలిపే కొద్దీ దాంట్లో నుంచి జిగురు వస్తుందండి. మనం ఉప్పు వేసాం కదా, దానివల్ల మనకు జిగురు లేకుండా, అలాగే మనం తిన్న తర్వాత కూడా నాలుక అనేది దురద లేకుండా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఇలా బాగా పిసుకుతూ కడిగిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనం తగినన్ని నీళ్ళను వేసుకుందాము. చూసారా, మనం ఉప్పు వేసి పిసికే కొద్దీ దాంట్లో నుంచి జోమ్ ఎలా వస్తుందో. ఇలా బాగా పిసికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి తగినన్ని నీళ్ళను వేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి ఈ ముక్కలన్నిటిని. ఇప్పుడు చూడండి, జోమ్ నీళ్ళు ఎలా ఉన్నాయో మనకి. ఇవన్నీ మనం కూర వండిన తర్వాత కడగకపోతే ఇలాగే ఉండి జోమ్ జోమ్గా ఉంటుంది కూర. అలాగే మనం కూర వండిన తర్వాత చిక్కపడి మనం తినే కొద్దీ నాలుకంత దురదలాగా ఉంటుంది కదా, ఈ జోమ్ అంతా పోతేనే మన కూర చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం వేళ్లతో ఇలా అన్నా కూడా జిగురు లేకుండా ఉంటుంది. మరొకసారి నీళ్ళని వేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఈ మూడు వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఇది కాస్త వేగాలండి మనకి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి తగినంత పసుపును వేసుకుందాము. చూసి తగినంత వేసుకోండి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చామదుంపల్ని దీంట్లో వేసుకుందాము. ఇలా ముక్కలన్నీ దీంట్లో వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ను వేసుకుందాము. చూసుకొని తగినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మంట సిమ్లో పెట్టే ఈ chamadumpalapulusu ఉడికించుకోవాలండి, మనం నీళ్లు వేసేదాకా. ఇప్పుడు దీంట్లోకి రెండు టమాటాలు, చిన్న టమాటాలు ఒక రెండు సన్నగా కట్ చేసి వేసుకొని ఇది కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి పైన మూత పెట్టి ఆ టమాటాలు మగ్గేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు టమాటాలు బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి తగినంత కారం వేసుకుందాము. మనం పులుసుకు తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. నేను ఒక రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మనకు ఆ టమాటాలు అలాగే చామదుంపలు కాస్త మగ్గిన తర్వాతే కారం వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం చింతపండు, మీరు పులుపు ఎంత తింటారో దానికి తగ్గట్టుగా చూసుకొని చింతపండు నీళ్ళను వేసుకోండి. నేను కొద్ది వేసుకుంటున్నాను. మనం టమాటాలు వేసుకున్నాం కదా, పులుపు ఎక్కువగా పట్టదు. చూసుకొని తగినంత వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మనకి గుజ్జు ఎంత కావాలనేది చూసుకొని నీళ్ళను వేసుకోండి. మనకి చామదుంపల పులుసుకి నీళ్ళు ఎక్కువగా పట్టవండి, చూసుకొని తగినన్ని వేసుకోవాలి. నేను ఒక రెండు కప్పులు నీళ్ళు వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాంబార్ మసాలా వేసుకోండి. మనకు ఆ పులుసు మరిగిన తర్వాత రుచి బాగుంటుంది. మనం ఇంకా ఏ మసాలాలు వేయకపోయినా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టి ఒక రెండు విజిల్ వచ్చేంత వరకే ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ ఉడికించినా కూడా మనకి చామదుంపలు అనేవి బాగా ఉడికిపోతాయండి. ఇప్పుడు చూడండి, ఒక రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని చల్లారిన తర్వాతే మూతను తీసుకోవాలి. మనకు పులుసు చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. ఇప్పుడు ఒకసారి చామదుంపలు ఉడికాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. మనకు చూడండి ఎంత బాగా ఉడికాయో. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక్క నిమిషం మాత్రమే ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. మనం వేరే మసాలాలు వేయకపోయినా కూడా చాలా బాగుంటుందండి పులుసు. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇంతేనండి, సింపుల్గా జోమ్ లేకుండా chamadumpalapulusu ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూసాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించి ఒక బౌల్లోకి తీసుకుందాము. ఎప్పుడైనా సరే chamadumpalapulusu తినాలి అనుకున్నప్పుడు ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. మనం ఈ చామదుంపల పులుసులో ఎండు చేపలు వేసి చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. జోమ్ లేకుండా ఉంటుంది కాబట్టి ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. చేపలు వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి. తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.